కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు ఎం నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం గత కొన్ని ఎపిసోడ్లుగా విజ్ఞాన భైరవతంత్ర అనే పుస్తకాన్ని చక్కగా వివరించుకుంటూ వస్తున్నాం. దీన్ని ఓషో అందించాడు మనకి ఈ పుస్తకాన్ని. ఇందులో ఉన్నటువంటి అద్భుతమైన సూత్రాలను మనం చక్కగా వివరించుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నామో ఒక్కసారి అందులో ముఖ్యమైనటువంటి విషయాల్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుని తర్వాత ఈ రోజున మళ్ళీ మనం ఒక కొత్త సూత్రంతో చక్కగా వివరించుకుందాం.
గత ఎపిసోడ్లో మనం రెండు సూత్రాలను గురించి మనం వివరించుకుని ఉన్నాం. ఒకటి, శవంలా పడి ఉండు, ఆవేశపూరితమై అలాగే ఉండు. శవంలా పడి ఉండు, ఆవేశపూరితమై అలాగే ఉండు అని రెండు అంశాలని ఒక సూత్రంలో మనకు చెప్పటం జరిగింది. ఈ సూత్రం ద్వారా రమణ మహర్షి ప్రజ్ఞోదయాన్ని పొందాడు అని చెప్పటం జరిగింది. అంటే ఈ జన్మలో ఆయన సహజంగానే పొందినప్పటికీ దీని యొక్క బీజము, అంటే ఈ సూత్రం యొక్క బీజము ఎప్పుడో గత జన్మలోనే ఉండి ఉంటుంది కాబట్టే అది ఇప్పుడు విస్ఫోటనంగా మారింది అన్నది అర్థమవుతుంది. అతను మరణాన్ని శవంలాగా ఉండిపోతాడు. మరణం సంభవించింది అన్నది అతనికి అర్థమవుతుంది. చేతుల్ని కదపలేకపోతాడు, ఏ శరీర అవయవాల్ని కదపలేకపోతాడు, ఎవరిని పిలవలేకపోతాడు. అటువంటి స్థితుల్లో మరణం ఆసన్నమైంది అని అనుకుంటాడు. కానీ జన్మిస్తాడు కొత్తగా, ప్రజ్ఞోదయాన్ని పొందుతాడు. ఇక అంతే, వెంటనే ఇంట్లోంచి పారిపోతాడు. మరి విశ్వానికే ఒక చక్కటి ఆధ్యాత్మిక వేత్తని మనం అందుకుని ఉన్నాం రమణ మహర్షి ద్వారా. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి సూత్రం. అయితే ఇందులో ఆ సమయంలో కోపం రావచ్చు, భయం రావచ్చు, లేకపోతే ఇంకా రకాలైనటువంటి ఎమోషన్స్కి కూడా మనం గురి కావచ్చు. కానీ అలాగే ఉంటే ఆ స్థితిని మనం పొందుతాము అని చెప్పుకున్నాం. అట్లాగే ఇంకొక సూత్రాన్ని మనం వివరించుకున్నాం, తీక్షణంగా చూస్తూ ఉండు, కళ్ళార్పకుండా. అదే సూత్రం మెహర్ బాబా మరి నేల మీద పడుకుని పై కప్పునే చూస్తూ ఉండిపోయాడు. అంటే రెండు కనుబొమ్మల మధ్యలో అతని దృష్టిని ఉంచి పై కప్పుని చూస్తూ ఉన్నాడు. 3 సంవత్సరాల కాలం ఆ విధమైనటువంటి సాధననే ఆయన చేశాడు. అలా ఉండగలగటానికి కారణం భ్రూమధ్యం మీద ఉన్నటువంటి ఆ గ్రంథి ఆకర్షణ, ఆహారం, అవధానమే దానికి ఆహారం కాబట్టి అలా జరిగింది. మరి అతను జ్ఞానోదయాన్ని పొందాడు. ఆ జ్ఞానోదయాన్ని పొందిన తరువాత అతనికి ఇక పదాలని కూర్చుకొని మాట్లాడేటువంటి శక్తి కూడా లేదు. ఇక ఆయన మహా నిశ్శబ్దం ఏర్పడిపోయింది. ఇక దాంతో ఆయన జీవిత పర్యంతము అతను మౌనంగానే ఉన్నాడు. ఒక మనోపాఠకుడు ఆ బాబా యొక్క మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలని రాద్దాము అని వస్తాడు.
అతడు విశ్వవిఖ్యాతి చెందినటువంటి వాడు. కానీ ఒక్క పదాన్ని కూడా రాయలేకపోతాడు. కారణం బాబా మెహర్ బాబా శూన్య స్థితుల్లో, మనస్సులో ఒక్క ఆలోచన లేనటువంటి స్థితుల్లో ఉండటమే దానికి కారణమైంది. ఈ రెండు విషయాల్ని మనం తెలుసుకుని ఉన్నాం. ఈ రోజున మనం ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఒక సూత్రాన్ని తెలుసుకుందాం. తీక్షణంగా చూస్తూ ఉండు కళ్ళార్పకుండా, లేదా దేన్నో చూషిస్తూ ఆ చూషణమే అయిపో. ఇది సూత్రం. తీక్షణంగా చూస్తూ ఉండు కళ్ళార్పకుండా, లేదా దేన్నో చూషిస్తూ ఆ చూషణమే అయిపో. ఇది ఈ రోజున మనం వివరించుకోవాల్సినటువంటి సూత్రం. ఇది సూక్ష్మమైనటువంటి మార్పులు. ఈ సూక్ష్మమైనటువంటి మార్పుల్లో ఏదున్నా పర్వాలేదు, మీరున్నారు అంతే చాలు, ఇది చాలు, మరణించి అని చెప్తాడు. ఆవేశపూరితమై అలాగే ఉండు. ఈ భాగం కూడా తంత్రం కాగలుగుతోంది. ఎలా అంటే, ఒక కోపం వచ్చింది, ఆ కోపం వచ్చినప్పుడు నువ్వు కోపంతోనే ఉండు, పడుకోండి, కోపంలోనే ఉండండి, ఏమీ చెయ్యకుండా నిశ్చలంగా ఉండండి, ఏమీ చేయకుండా నిశ్చలంగా ఉండండి. ఈ చిన్న ప్రక్రియ ద్వారానే మీరు విభిన్న మానవుడిగా బయటకు వస్తారు అని చెప్తాడు. అట్లా ఏ చిన్న విషయాన్ని తీసుకున్నప్పటికీ, మీలో ఏ ఏ భావావేశాలు కలుగుతూ ఉన్నప్పటికీ ఆ భావాన్ని తీసుకుని దాన్ని పరివర్తించుకోవటం అనేది ఈ సూత్రం యొక్క లక్ష్యంగా ఉంది. అయితే జిడ్డు కృష్ణమూర్తి ఎప్పుడు కూడా ఈ విషయాన్నే చెప్తూ ఉండేవాడంట. ఏంటి అంటే, దిగులుతో ఉన్నాము అని ఆయన దగ్గరకు వెళితే, దిగులుతోనే ఉండు, అదే స్థితిలో నీవు ఉంటే అది కాస్త మాయమైపోతుంది అని చెప్తాడు. ఆందోళనతో మీరుంటే, మీ ఆందోళనతో తల్లడిల్లకుండా ఉంటే దానికి మీరే యజమానులు అయిపోతారు. అదే స్థితిలో మనం ఉన్నప్పుడు దానికి మనమే యజమానులం అయిపోతామన్నమాట. ఇది తీక్షణంగా చూస్తూ ఉండు కళ్ళార్పకుండా. అంటే ఏ స్థితినైతే మనం అనుభవిస్తూ ఉంటామో అది మనకి ఏం జరుగుతుంది అంటే, ప్రారంభంలోనే ఉంటున్నాము, లేదా కొద్దిగా దానిలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది, మధ్య మార్గంలో అక్కడే ఉండిపోతున్నావు, దాన్ని పూర్తిగా నీవు అనుభవించట్లేదు కాబట్టే నీకు పరివర్తన రావట్లేదు. కానీ అదే నీవుగా, నీవే అదిగా మారిపోయినప్పుడే నీకు ఆ పరివర్తన వస్తుంది. దానివైపే నీవు తీక్షణంగా చూస్తూ ఉన్నప్పుడు నీలో ఆ భావావేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని నీవు తొలగించుకోగలుగుతావు. అంటే పూర్ణత్వాన్ని అనుభవిస్తే నీవు తొలగించుకోగలుగుతావు. అప్పుడు కూడా ఎరుకతో ఉండాలి. ఆ ఎరుకతో ఉన్నప్పుడే ఈ చెప్పేటువంటి సూత్రాలు మనకి చక్కగా సరిపడతాయి అన్నమాట. అందుకని మనల్ని పరివర్తించుకోవటం అనేది మన చేతుల్లోనే ఉంది.
ఏ విధంగా ఈ అందిస్తున్న సూత్రాల ద్వారా ఒక్కొక్కదాన్నే మనం అర్థం చేసుకుంటూ ముందుకు వెళుతూ వస్తే గనక అద్భుతమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతూ వస్తాం. ఇంకొక విషయం, దేన్నో చూషిస్తూ ఆ చూషణమే అయిపో. కొన్ని విషయాలు చెప్పటానికి కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ అందులో అద్భుతమైనటువంటి విశేషాలను మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓ శిశువు భూమి మీద జన్మిస్తుంది. ఇక్కడ నేను శిశువు అన్నటువంటి పదాన్నే ఉపయోగిస్తున్నాను. ఆ శిశువు హిందువా, ముస్లిమా, లేదా క్రైస్తవులా, లేదా భారతదేశమా, లేదా అమెరికా సంయుక్త రాష్ట్రాల, చైనానా, పేదవాడా, ధనికుడా అనేటువంటి పదాలను నేను ఉపయోగించటం లేదు. ఒక శిశువు భూమి మీదకి జన్మిస్తుంది. ఆ భూమి మీదకి జన్మించిన తరువాత ఆ శిశువు మొట్టమొదట చేయాల్సినటువంటి పని ఏంటి? ఆ శిశువు తొలిగా భూమి మీదకి వచ్చింది. అప్పటిదాకా ఆ శిశువు తల్లి యొక్క ప్రాణాన్నే తీసుకుని ఉంది. నేరుగా తల్లి గర్భంలో ఉన్నప్పుడు నేరుగా ప్రాణాన్నే తీసుకుంది. ఒకటి, ఆ శిశువుకు శ్వాసించటం తెలియదు. భూమి మీదకి వచ్చిన తర్వాత తొలి కార్యము ఆ శ్వాసించటమే. అది చూషణ అంటాడు. అంటే గాలిలోంచి చూషించటం అంటే పీక్కోవటం లేదా లాక్కోవటం. ఆ గాలిలోంచి ఆ ప్రకృతిలోంచి ఉన్నటువంటి దాన్నే అతను ఆ శిశువు తీసుకోవటం అనేది జరుగుతుంది. ఏ శిశువైనా సరే. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు శ్వాసించాల్సిన అవసరం లేదు. తల్లి గర్భంలోంచి భూమి మీదకి రాగానే చేసే తొలి పని శ్వాసించటం, అది చూషణ అని చెప్తున్నారు మనకి. ఆ చూషణ ద్వారానే ఆ శిశువు ఈ భూమి మీద మనుగడ సాగించగలుగుతాడు. లేకపోతే గనక భూమి మీద ఇంకా అతను జీవించి ఉండడు. అంటే శ్వాస తీసుకోవటం, అది చూషణ ద్వారా గాలిని విశ్వంలోంచి ఉన్నటువంటి దాన్ని తీసుకుంటాడు. అంటే శిశువు తొలి ప్రయత్నము అదే అయ్యింది. తరువాత ఆ శిశువుకి ఆహారం కావాలి. ఆహారం ఎక్కడి నుంచి ఉంది? తల్లి యొక్క స్తన్యాన్ని గ్రోలుతుంది ఆ శిశువు. అంటే అక్కడ కూడా ఏం జరుగుతుంది? పీల్చుకోవటం అంటే చూషణ. ఆ చూషణ ఏ జరుగుతోంది అంటే శిశువుకి భూమి మీద అనుబంధము దేంతో ఏర్పడుతోంది? మొట్టమొదట ఆ తల్లి యొక్క స్తన్యం ద్వారానే భూమి మీదకి ఆ శిశువుకి అనుబంధం ఏర్పడుతోంది. ఇది ఆ తల్లి బిడ్డల మధ్యలో ఉండేటువంటి పరమ పవిత్రమైనటువంటి సంబంధము అని చెప్తాడు ఇక్కడ మనకి శివుడు.
ఆ విధంగా ఇవ్వటానికి ఆ తల్లి యొక్క శరీరము సంసిద్ధమవుతుంది. ఆ సంసిద్ధమైనప్పుడే ఆ శిశువుకి తాను స్తన్యాన్ని ఇవ్వగలుగుతుంది. అందుచేతనే శిశువుకి మొట్టమొదట ఈ భూమి మీద అనుబంధం ఏర్పడేది ఒకటి శ్వాసించటం, తరువాత తల్లి స్తన్యాన్ని గ్రోలటం. ఇది ప్రేమానుబంధం. ఒక్కవేళ ఆ శిశువు జన్మించిన తర్వాత ఏడుపు అని అనుకుంటున్నాం మనం, అంటే శిశువు భూమి మీదకి రాగానే ఏడుస్తుంది అని అనుకుంటున్నాం, కానీ అది ఏడుపు కాదు. ఎందుకు కాదు ఏడుపు అంటే, తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రాణాన్నే నేరుగా తీసుకుంది, శ్వాసించటం తెలియదు. భూమి మీదకి రాగానే శ్వాసించాల్సిన అవసరం ఉంది. ఆ శ్వాస ఎలా తీసుకోవాలో తెలియక నోటి ద్వారా, ముక్కు ద్వారా ఆ శిశువు ఆ శ్వాసను తీసుకుంటుంది. నోటి ద్వారా తీసుకున్న దాన్నేమో చూషణ అంటున్నారు. ఒకవేళ అలాగనక ఆ శిశువు తీసుకోకపోతే అప్పుడు ఆ డాక్టర్లు ఏం చేస్తారు అంటే, ఆ శిశువు ఆ శ్వాస తీసుకోవటానికి వీలుగా ఆ శిశువుని తల కిందకు పెట్టి కాళ్లను పైకి పెట్టి ఒక్కసారి ఊపటం జరుగుతుంది. అప్పుడు ఆ శిశువు ఆ శ్వాసను తీసుకోవటం జరుగుతుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే భూమి మీదకి రాగానే శిశువు చేసేటువంటి మొట్టమొదటి పని శ్వాసించటం. అంటే అది ఆ ఏడుపు కొద్ది సమయమే ఉంటుంది. అంటే ఏడుపు లాంటి ధ్వని, నిజానికి ఏడుపు కాదు. అంటే ఆ తీసుకోవటానికి నోటి ద్వారా గాలి ద్వారా ప్రారంభ దశలో తీసుకున్నప్పుడు వచ్చేటువంటి శబ్దం ఏదైతే ఉందో అది ఏడుపు అని మనం అనుకుంటున్నామో అది ఏడుపు కాదు. అది ఆ విధంగా ఆ శిశువు తీసుకుంటుంది. కాబట్టి గాలినే చూషిస్తూ చీక్కుంటూ ఉంటాడు మొట్టమొదటి శిశువు. ఇదే తల్లికి బిడ్డకు ఉన్నటువంటి ప్రేమానుబంధం అంటాడు. మహా సూక్ష్మ ప్రాణ సంబంధం ఉంటుందంట ఆ తల్లికి బిడ్డకు. అత్యంత విభిన్నంగా కూడా ఉంటుందట ఆ శిశువు జననం తరువాత. ఆ తల్లి స్తన్యం గ్రోలుతూ ఆ చనుబాలను పీల్చుకుంటూ జుర్రుకుంటూ ఉంటాడు ఆ శిశువు. కాబట్టి తొలి కార్యాలు ఏమిటి ఆ శిశువుకి అంటే చూషణే. అందుకే మొట్టమొదట అనుబంధం ఏర్పడేది ఆ తల్లి యొక్క స్పర్శయే అని చెప్తున్నాడు. వీటిని అభ్యాసం చేస్తే గాలినే పీల్చుకోండి, పీల్చుకోవటమే అయిపోవాలి మనం కూడా అని చెప్తున్నాడు. ఇక ఇక్కడే ఇంకొక విషయాన్ని మనకి ఏం అందిస్తున్నాడు అంటే, కొంతమంది వ్యక్తులు, ఎక్కువగా పురుషులు తక్కువగా స్త్రీలు సిగరెట్లు తాగుతూ ఉంటారు కదా. ఈ సిగరెట్లు తాగటానికి గల కారణం ఏంటి అంటే, ఆ శిశువుగా ఉన్నప్పుడు ఆ తల్లి దగ్గర కావలసినంత ఆ పాలు ఆ శిశువు తీసుకోలేనప్పుడు ఇటువంటి పరిస్థితి ఎదురవుతుందట వాళ్ళకి. సిగరెట్లు తాగాలి అని అనిపిస్తుందట. ఎందుకునంటే ఆ సిగరెట్టుని పీల్చుకోవటమే కదా నోట్లో పెట్టుకుని. ఆ పీల్చుకున్న తర్వాత లోపలికి ఎలా ఉంటుంది? వెచ్చగా ఉంటుంది. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే గనక ఆ శిశువుకి ఆ వెచ్చదనం అందుతుందో, ఇప్పుడు ఈ సిగరెట్లు తాగటం ద్వారా వాళ్ళకి ఆ స్థితిని అనుభూతిని పొందుతారు. కాబట్టి వాళ్ళు మాత్రమే సిగరెట్లు తాగటం అనేది జరుగుతుందట. చూడండి, లోకంలో ప్రతి ఒక్క పురుషుడు సిగరెట్లను తాగరు. కాబట్టి వెచ్చటి పొగ ఎలాగైతే వస్తూ ఉంటుందో అప్పుడు ఆ స్పర్శను వాళ్ళు అనుభూతిని పొందుతూ ఉంటారట. ఆ తల్లిపాలు ఎలాగైతే లోపలికి వెడుతూ ఉంటాయో అటువంటి భావాన్ని వాళ్ళు పొందుతూ ఉంటారట. తరువాత వాళ్ళంతట వాళ్ళుగానే సిగరెట్లను మానేసే అవకాశం కూడా ఉంది. ఇది కూడా మనం ఎన్నోసార్లు గమనిస్తూనే వస్తున్నాం. కాబట్టి తల్లిపాలు ఎంత అవసరమో అంత అనుమతించకుండా పోయి తృప్తి కలగకుండా ఉంటుందో వాళ్ళు మాత్రమే ఆ సిగరెట్లను తాగుతూ ఉంటారు. కాబట్టి చూషిస్తున్న వస్తువు, ఆ చూషిస్తున్న మనిషి మధ్యలో ఈ చూషణ క్రమము మీరే చూషణమే అయిపోవాలి అని చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు నీళ్లు త్రాగుతూ ఉన్నారు. నీళ్లు త్రాగుతూ ఉన్నప్పుడు దాన్ని కూడా పీల్చుకోవటమే కదా, చూషణ అంటే పీల్చుకోవటం అని అర్థం. ఆ పీల్చుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ఎలా ఉండాలి? ఆ పీల్చుకునేటువంటి వస్తువు అంటే ఆ నీళ్లు, ఎవరైతే నీళ్ళని తాగుతున్నారో వాళ్ళు మధ్యలో ఆ తాగేటువంటి క్రమము ఏది అయితే ఉందో అది మీరు పట్టుకోగలగాలి. దాని మీద మీరు ఎరుకతో ఉండగలగాలి. దప్పికను మర్చిపోయి తాగటమే మీరుగా అయిపోవాలి. ఇది అంతా కూడా మనకి పరివర్తితం అవ్వటం కోసం అందిస్తూ ఉన్నటువంటి సూత్రాలన్నమాట. ఆ చూషణమే అయిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే మనం అమాయకంగా మారిపోతాం. తొలినాటి పసిపిల్లవాడు అంటే పుట్టినటువంటి శిశువు ఎలాగైతే ఉన్నారో అట్లాగా మనం అయిపోతాం. అంటే నీళ్లను తాగేటప్పుడు లేకపోతే మరొక విషయాన్ని మీరు చేసేటప్పుడు దాని మీదనే మీరు అదే మీరుగా అయిపోయి దాని మీదనే దృష్టి ఉంచి అదే మీరుగా అయిపోయినప్పుడు ఆ పరివర్తనం మనలో జరుగుతుంది. మీరే ఆ చూషణ అయిపోవాలి. అలా అయితే తప్ప మీ తృష్ణ తృప్తి పడదు. అప్పటికి కానీ ఆ తృష్ణ అంటే ఆ కోరిక తృప్తి పడదు, ఏవి ఉపయోగపడవు. కాబట్టి దీన్ని మీరు ప్రయత్నించండి. ఇది చిన్న ప్రక్రియ. నీళ్లను త్రాగేటప్పుడు దప్పికను పక్కకుంచి ఆ త్రాగే నీళ్లు తాగుతూ ఉన్నటువంటి మనిషి తాగుతూ ఉన్నటువంటి క్రమము అన్నీ మీరే అయిపోతే గనక అక్కడ మీరు పరివర్తితం అవుతారు. ఇక ఒక వ్యక్తి ఓషో దగ్గరకి వస్తాడట. ఆ వ్యక్తి ఎన్నో తంత్రాలను ఉపయోగించాడు, ఎన్నో పద్ధతులను ఉపయోగించాడు, ఎంతో యోగ ప్రక్రియలను చేశాడు, ఏవేవో చేశాడు, ఎన్నెన్నో సాధనలు చేశాడు. అటువంటి వ్యక్తి ఒకసారి ఒక వ్యక్తి దగ్గరికి రావటం జరుగుతుందన్నమాట. ఈ ఓషో దగ్గరికి రావటం జరుగుతుందట. ఓషో దగ్గరికి రావటం జరిగితే ఓషో అంటట, మీకు జీవితంలో ఈ ప్రపంచంలో కోరుకోవటానికి ఉన్న ఒకే ఒక్కటి అంటే ఏకైకమైనటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ ఒక్క కోరికను మాత్రమే మీరు నన్ను ప్రశ్నించండి అని అడుగుతాట. ఎందుకంటే అప్పటికే అతను ఎన్నో పద్ధతుల్ని ఎన్నో ప్రక్రియల్ని ఆచరించి ఉన్నాడు కాబట్టి మీకు ఈ ప్రపంచంలో కోరుకోవటానికి ఒకే ఒక్క ఏకైక అవకాశం మాత్రమే ఉన్నప్పుడు, ఇది ఒక్కటే అవకాశం ఉంది, మీకు ఇంకా ఏ ఒక్క అవకాశాలు లేవు, అప్పుడు మీరు దేన్ని కోరుకుంటారో ఆ కోరికని ఇప్పుడు నాకు చెప్పండి అని అడుగుతాట ఓషో. అప్పుడు అతను ఒక ఆత్మనిందా భావంతో ఉంటాడట, చాలా మొహమాట పడిపోతూ ఉంటాడు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అతనికి ఉన్నటువంటి ఏకైక సమస్య అన్నమాట అది. చెప్పటానికి సంసిద్ధం కాడు అట. కానీ ఆ ఓషో చెప్తాట, ఏమీ పర్వాలేదు, నీకు నీ లోపల అంతరంలో ఏ సమస్య అయితే నువ్వు ఎదుర్కొంటున్నావో దాన్ని నీవు నాకు తెలియజేయి, ప్రతి దానికి పరిష్కారం ఉంది అని చెప్తాట. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాట, నాకు స్త్రీలను చూసినప్పుడు వాళ్ళ యొక్క చన్నులు మాత్రమే కనిపిస్తాయి, ఆ తరువాతనే నేను వాళ్ళ యొక్క మిగిలిన శరీర అవయవాల్ని నేను చూస్తూ ఉంటాను. ఇది నాకు ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. అసలు ఈ విషయం నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను. ఇది ఒక్కటే, ఈ ఒక్కదాని నుంచి నన్ను పరివర్తించండి అని అడుగుతాట. అప్పుడు ఓషో అంటాట, ఈ సమస్య నీ ఒక్కడిది మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 95% మంది మనుషుల యొక్క సమస్యయే ఇది. దీనికి కారణం ఏంటి అంటే, నీవు జన్మించిన తర్వాత శిశువుగా తల్లి గర్భంలోంచి నీవు భూమి మీదకి వచ్చిన తర్వాత నీకు ఏర్పడినటువంటి మొట్టమొదటి బంధము, మొట్టమొదటి స్పర్శ ఆ తల్లి యొక్క చన్నులే. కాబట్టే నీకు అవే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకనంటే భూమి మీదకి వచ్చిన తర్వాత అనుబంధం ఏర్పడింది దాంతోనే కాబట్టి, ఇంకా ఏ ఒక్క ఇతర విషయము నీకు తెలియదు కాబట్టి దాని పట్లే కోరిక అనేది ఉంటుంది. అదే చూడాలి అని అనిపిస్తుంది, అదే ఆశగా ఉంటుంది. ఆ బిడ్డ ఏడుస్తూ ఉంటే ఆ తల్లి ఒక్కసారి తాను ఎత్తుకుంటుందట. ఆ ఎత్తుకున్నప్పుడు ఈ భుజం మీదకి ఎప్పుడైతే పెట్టుకుంటుందో ఆ శిశువుకి ఆ తల్లి యొక్క స్పర్శ అర్థమై ఒక్క క్షణంలో ఏడుపుని ఆపేస్తుందట. అంతేకాదు, ఒక అశాంతితో ఉన్నటువంటి ఒక వ్యక్తి, అంటే భర్త ఆ స్థితిలో ఉన్నప్పుడు భార్య ఒక్కసారి అతన్ని ఆ గుండెలకి హత్తుకుంటే అప్రశాంతత నుంచి ప్రశాంతతలోకి వస్తాడట. కారణం ఏంటి అంటే ఆ శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ శిశువు గర్భానికి గుండెకు అతి సమీపంలో ఉంటుంది. అక్కడ గుండె యొక్క లబ్డబ్ లబ్డబ్ అనేటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో ఆ శబ్దాన్ని వింటూ ఆ శిశువు ఆ గర్భంలో ఉంటాడు. మరి గర్భం నుంచి బయటకు వచ్చిన తరువాత ఆ శిశువు ఏడుస్తూ ఉన్నప్పుడు అక్కడికి హృదయానికి ఆ తల్లి హత్తుకున్నప్పుడు ఆ లబ్డబ్ అనేటువంటి శబ్దము ఆ శిశువుకి ఏదైతే అందిందో ఆ లబ్డబ్ అనేటువంటి శబ్దము ఆ శిశువుకి చేరినప్పుడు, అవును నేను భద్రంగా ఉన్నాను, నేను తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎంత భద్రంగా ఉన్నానో ఇప్పుడు కూడా నేను అంతే భద్రంగా ఉన్నాను అనేటువంటి భావన ఆ శిశువుకి వస్తుందట. అట్లాగే ఆ భర్తకి కూడా వస్తుందట. అందుకే అక్కడ ఆ ప్రశాంతత వాళ్ళు పొందగలుగుతారు అని చెప్తాడు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, మరి అతనికి ఉన్న సమస్య కాబట్టి నీకు నీ సమస్యకి పరిష్కారం నేను చెప్తాను, కానీ దీన్ని నువ్వు పాటించితేనే నువ్వు ఈ విషయం నుంచి బయటకు వస్తావు అని చెప్తాడు. చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఏం చెప్తాడంటే, నీవు నీ తల్లి స్తనాలను కానీ లేకపోతే నీకు ఇష్టమైనటువంటి అందమైన స్త్రీ యొక్క ఆ భాగాన్ని కానీ నువ్వు చూషిస్తూ ఉన్నట్లుగా నీవు ఊహలో ఉండు. ఇదే పని, ఇదే క్రమం, ఇదే చెయ్యాలి నువ్వు. ఇదే చేస్తూ ఉంటే నీలో పరివర్తన వస్తుంది అని చెప్తాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. అంతే, ఆ తల్లి యొక్క ఆ భాగాన్ని స్పృశిస్తూ ఉన్నట్లుగా, ఆ చూషిస్తూ ఉన్నట్లుగానే ఆ వ్యక్తి అందులోనే ఉంటాడట. ఆ భావనలోనే ఉంటాడు, ఆ భావనలోనే ఉంటాడు. అలా ఉండేటప్పటికి రోజంతా చీక్కుంటూనే ఉంటాడు, రోజంతా చూషిస్తూనే ఉంటాడు. ఒక 3 రోజులు 3 నెలలు అయ్యేటప్పటికీ ఆయన యొక్క చూషణ అతి మహా నిశ్శబ్ద చేష్ట అయిపోతుందట. పెదవుల చలనం ఆగిపోతుందంట. కానీ అంతఃచూషణ ఆయనలో ప్రారంభమవుతుందట. ఇది అదే అయిపోయింది ఆయనకి ఒక మంత్రం, ఓ జపం, ఓ మంత్రపు నిరంతర పునశ్చరణగా మారిపోయింది. ఆ 3 నెలల తరువాత బాహ్య చూషణ ఆగిపోయి ఆ అంతఃచూషణ జరిగినప్పుడు ఏదో వింత అతనిలో సంభవిస్తుందంట. ఏదో తీయని పదార్థం అతని శిరస్సులోంచి అతని నాలుక మీదకు నిరంతరంగా పడుతూ ఉంటుందట. ఎంతో మాధుర్యంతో ఉంటుందట అది, ఎంతో పోషణతో అతనికి అందుతూ ఉంటుందట. తిండి తినాలని అనిపించటం లేదంట. కానీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మూలంగా ఆ తిండిని తింటూ ఉన్నట్లు నటిస్తూ ఉంటాడు. నిరంతరంగా ఆ మధురంగా అతని శిరస్సులోంచి వచ్చేటువంటి ఆ జీవ ఆ పదార్థం ఏదైతే ఉందో దానిలోనే అతను ఉంటూ ఉంటాట, ఆ మాధుర్యంలోనే ఉంటాట. ఈ అభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. మరో 3 నెలలు గడిచాయి. అతను నాట్యాలు చేసుకుంటూ osho దగ్గరకు వచ్చేస్తాట. ఇప్పుడు నాకు చూషణ ఆగిపోయింది, అదృశ్యమైపోయింది, ఇప్పుడు నేను ఒక విభిన్నమైనటువంటి మానవుడిగా నేను ఉంటాను, నాకు కోరికలు లేవు, అట్లాగే నాకు దేవుడు అవసరం లేదు, నాకు మోక్షం అవసరం లేదు, నాకు ఇంకా ఏ విముక్తి నాకు అక్కర్లేదు, నేను ఆనంద తన్మయత్వంలో నేను ఉన్నాను అని చెప్తాడనమాట. అంటే దేన్నో చూషిస్తూ ఉండండి, చూషణే అయిపోండి, ఇది ఎంతో మందికి ఉపయుక్తం, మహామౌలికంగా ఉంటుంది కనుక ఈ చూషణే అయిపోయి అతను ఆ విశ్వంలో ఉన్నటువంటి తన లోపల సహస్రారంలో ఉన్నటువంటి ఆ అత్యంత మధురమైనటువంటి ఆ దివ్యమైనటువంటి పదార్థము ఏదైతే ఉందో అతను దాన్ని అనుభూతి చెందగలుగుతాడు. ఇదే ఈ సూత్రం యొక్క పరమార్థము. మనం కూడా హాయిగా ఆనందంగా వీటిని స్వీకరిద్దాం. ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుంటున్నాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ధన్యవాదాలు.